హలో అండి, లాంగ్ హెయిర్ సాఫ్ట్ గా సిల్కీగా కావాలా అయితే చాలా మంది అడిగారు కదా, అంటే సాఫ్ట్ కావాలంటే ఏం చేయాలని ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ఎగ్ తీసుకున్నాను, అందులో వైటే తీసుకున్నాను, ఎల్లో కూడా వేసుకోవచ్చు, ఎక్కువ నీచు వాసన వస్తుందని నేను తీసుకోలేదు, మీరు కావాలంటే రెండు వేసుకోవచ్చు. ఇప్పుడైతే కర్డ్ ఇలా మిక్స్ చేసుకోండి, అందులోనే వైట్ కూడా వేసేసి ఎగ్ ఇలా కలిపేసుకోండి. అందులో విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసేసి దాంట్లోనే two three drops coconut oil కూడా వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే హెయిర్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. అరగంట అయితే ఉంచుకోండి. ఇక్కడ చూస్తున్నట్టుగా ఇలా అప్లై చేసేసుకోండి. అరగంట తర్వాత హెయిర్ వాష్ చేసేసుకోవడమే. అంటే చల్లటి నీళ్ళతో చేయండి. అంటే నేను మొత్తం టూ షాంపూ తోటి చల్లటి నీళ్ళతో చేశాను, వన్ షాంపూ తోటి గోరువెచ్చటి నీళ్ళతో చేశాను. ఎక్కువసేపే చేశాను, ఎందుకంటే నీచు వాసన రాకూడదు కదా. ఇప్పుడైతే నా హెయిర్ చూసారా చాలా సాఫ్ట్ గా అయిపోయింది. నాది ముందే సాఫ్ట్ గా ఉంటది, ఇంక ఇలా చేసిన తర్వాత ఇంకొంచెం సాఫ్ట్ అయిపోయింది. క్లిప్ పెట్టినా జారిపోతుంది, హెయిర్ బ్యాండ్ పెట్టినా జారిపోతుంది. గుడ్డు చాలా మంచిది తింటేనే. అలాగే హెయిర్ కి రాస్తే ప్రోటీన్ అంది చాలా బాగుంటుంది. హెయిర్ హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయ్యిద్ది. పెరుగు వేయడం వల్ల చాలా మందికి డాండ్రఫ్ ఉండుద్ది కదా, అది కూడా పోయిద్ది, చాలా బాగుంటుంది. ఈ చాలా మంది ఎక్కువగా వేడి నీళ్ళు చేస్తారు, అసలు అలా చేయకూడదు, హెయిర్ డ్యామేజ్ అవుద్ది. గోరువెచ్చగా చేయండి, ఎందుకంటే చలికాలం కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.